నంబర్ 1. ప్రారంభ హెచ్చరిక ఉపగ్రహాలు ఒకేసారి వేలాది క్షిపణి ప్రయోగాలను గుర్తిస్తాయి. వైయోమింగ్, సైబీరియా, రాజస్థాన్ వంటి ప్రాంతాల్లోని సైలోలు, సబ్మరైన్లు, బాంబర్లు నుండి మరియు కేవలం కొన్ని సెకన్లలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాడార్ నెట్వర్క్లు యాక్టివ్ అవుతాయి. నంబర్ 2. T+1 నిమిషంలో సైలో తలుపులు తెరుచుకొని సముద్రాంతర్భాగం నుండి SLBM మిసైళ్లు సముద్రాన్ని చీల్చుకుంటూ పైకి వస్తాయి. రన్వేలు త్వరలోనే ధ్వంసమవుతాయని తెలిసిన బాంబర్లు వెంటనే ఎగరడానికి ప్రయత్నిస్తాయి. నంబర్ 3. T+3 నిమిషాలకు వాషింగ్టన్, మాస్కో, బీజింగ్ నాయకులు న్యూక్లియర్ ఫుట్బాల్ ద్వారా ప్రతిదాడిని అనుమతిస్తారు. రష్యా యొక్క డెడ్ హ్యాండ్ వంటి ఆటోమేటెడ్ సిస్టమ్లు కూడా సిద్ధంగా ఉంటాయి. అంతర్జాతీయ బాలిస్టిక్ క్షిపణులు లక్ష్యాల వైపు ప్రయాణిస్తుండగా. నంబర్ 4. T+5 నిమిషాలకు తొలి వార్హెడ్లు న్యూయార్క్, మాస్కో, టోక్యో వంటి నగరాలను సూర్యుడి కన్నా ప్రకాశవంతమైన అగ్నిగుండాలతో ఆవిరి చేస్తాయి. 10 మైళ్ల దూరం వరకు భవనాలు కూలిపోగా 20 మైళ్ల దూరం వరకు అగ్నిప్రమాదాలు చెలరేగుతాయి. నంబర్ 5. T+30 నిమిషాలలోనే దాడులు, కాలిన గాయాలు, రేడియేషన్ వల్ల 10 మిలియన్ల మంది మరణిస్తారు. ఎత్తైన ప్రాంతాల్లో పేలే ఏంప్లు పవర్ గ్రిడ్లు, ఇంటర్నెట్, కమ్యూనికేషన్ సిస్టమ్లు, విమానాలు అన్నీ ఆఫ్ చేస్తాయి. నగరాల అంతటా భారీ అగ్ని తుపాన్లు చెలరేగుతాయి. నంబర్ 6. మొదటి గంటలోనే ప్రపంచవ్యాప్తంగా దాదాపు 12,000 వార్హెడ్లు పేలిపోతాయి. పోర్టులు, రిఫైనరీలు, డ్యాంలు వంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను నాశనం చేస్తూ ఖండాలంతా అగ్నిమయ సముద్రాల్లా మారిపోతాయి. నంబర్ 7. డే 1 నాటికి కోట్లాది మంది ప్రాణాలు కోల్పోతారు. ఫాలవుట్ జెట్ స్ట్రీమ్ల ద్వారా ప్రపంచమంతా వ్యాపిస్తుంది. ప్రభుత్వాలు పూర్తిగా కూలిపోతాయి. మిగిలిన వారు రక్షణ వ్యవస్థలు లేకుండా రేడియేషన్ వ్యాధులతో పోరాడాల్సి వస్తుంది. నంబర్ 8. ఒకటో వారంలోనే అణు శీతాకాలం మొదలవుతుంది. పొగ 90% సూర్యకాంతిని అడ్డుకుంటుంది. ఉష్ణోగ్రతలు 25 నుండి 35 డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోతాయి. పంటలు గడ్డకట్టిపోతాయి. ఆస్ట్రేలియా వంటి దూర ప్రాంతాల్లో కూడా ఆకలి విపత్తు మొదలవుతుంది. నంబర్ 9. కొన్ని నెలల తరువాత ఆహార వ్యవస్థ పూర్తిగా కుప్పకూలుతుంది. సముద్రాలు ఆమ్లత ఎక్కువై పహాలంతాల ఆ సున్న కటన్ చనిపోతాయి. భూమిపై ఆక్సిజన్ ఉత్పత్తి భారీగా తగ్గుతుంది. బంకర్లలో వ్యాధులు పాకి బతికిన వారిలో మానసిక క్షీణత, ఆకలి, అతి దారుణ పరిస్థితులు పెరుగుతాయి. నంబర్ 10. 1 సంవత్సరం తరువాత ప్రపంచంలో 50 మిలియన్ల కన్నా తక్కువ మంది మాత్రమే బతికే ఉంటారు. దాదాపు రాతియుగ స్థితిలో. మ్యూటేషన్లు, ఓజోన్ పొర దెబ్బతినడం, మట్టి విషపూరితం అవడం, జాతులలో సగం అంతరించడం వలన పునరుద్ధరణకు దశాబ్దాలు పడుతుంది.